నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
హరిద్రియా కుంకుమచూర్ణ విలేపనం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి.
ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని కోరుకుంటూ, ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఎవరు ఊహించని విధంగా ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోని జరగని సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటే, ఈ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని కంట్రోల్ చేసే నీతి ఆయోగ్, ఇంతకుముందు ప్లానింగ్ కమిషన్ ఉండేది. ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్లానింగ్ కమిషన్ తీసేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ని పెట్టడం జరిగింది. ఆ నీతి ఆయోగ్ అంటే ఇది అపెక్స్ బాడీ, అత్యున్నతమైన కమిటీ అది. ఆ కమిటీ రాష్ట్రంలో ఉన్న పరిపాలనని అనేక విధాలా కొనియాడుతున్నారు. చాలా గొప్ప పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఇవాళ ఏదైతే సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ, రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయ రంగానికి కానీ, మరి అలాగే ప్రజలందరి ఆరోగ్యాన్ని కాపాడడానికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఇవాళ మెగా ఈవెంట్ ముఖ్యమంత్రి గారు మెగా జగన్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రజెంటేషన్ చేస్తున్నారు. ఇప్పటికే మనం 2 సార్లు ఈ ఆరోగ్యశ్రీని ప్రజలందరికీ కూడా చేరువలోకి తీసుకెళ్ళాం. మరింత అవగాహన కల్పించడానికి ఇవాళ మెగా ఆరోగ్యశ్రీ ఈవెంట్ను కూడా ముఖ్యమంత్రి గారు ప్రారంభించబోతా ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆ ఆరోగ్యానికి ఏ ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా చితికిపోకుండా, ఎందుకంటే ఆ ఇంటి యజమానికో యజమానురాలకో ఆ ఇంట్లో పిల్లలకో ఎవరికో ఏదైనా రాకూడని అనారోగ్యం ఏదైనా వస్తే దానికి లక్షలు ఖర్చు చేయవలసిన అవసరం వస్తే ఉన్న ఆస్తి అమ్ముకుని ఆ పిల్లలకో ఆ యజమానికో యజమానురాలకో వైద్యం చేయించుకునే పరిస్థితులు గతంలో ఉండేవి. ఇవాళ ఆ పరిస్థితి నుంచి కొంతవరకు మహానుభావుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ప్రజలందరికీ కూడా మంచి వైద్యం అందించే కార్యక్రమం చేపట్టి ప్రజల్ని అటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడేశారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు మరింత చొరవతోటి ముందుకెళ్ళి ఈ ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షలకు తీసుకెళ్ళి 25 లక్షల రూపాయలు అయ్యే వైద్యం ఖర్చుని ఉచితంగా అందరికీ అందించే విధంగా దీనికి సంబంధించిన ఈ 25 లక్షల పరిమితి కార్డుని ప్రతి ఒక్కరికి కూడా మనం ఇంటింటికి మనం ఆరోగ్యశ్రీ కార్డుని మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. అంటే ఒక ధైర్యం, ఒక నమ్మకం ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మంచి ధైర్యంగా నాకు నా అన్న జగనన్న ఉన్నాడు, మా మేనమామ జగన్మామ ఉన్నాడు అనే ఒక భరోసా ఆ కుటుంబానికి కలిగే విధంగా 25 లక్షల లిమిట్తో కూడిన ఆరోగ్యశ్రీ కార్డులు మళ్ళీ కొత్తగా అందరికీ కూడా ఇవి ఇచ్చే కార్యక్రమం ఈ వారం వచ్చే వారం ప్రారంభించబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఆయన్ని కూడా మళ్ళీ మరి శాసనసభ్యులుగా మా యొక్క బాధ్యత ఈ నియోజకవర్గం ప్రజలకి చేయవలసిన సేవ చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. మమ్మల్ని గౌరవించి మీరు శాసనసభ్యులుగా ఎన్నుకున్నారు. మీరు మా మీద చూపించిన అభిమానానికి మేము సదా రుణపడి ఉండి మీకు మళ్ళీ మేము చేయవలసిన సేవ చేయడానికి నా సోదరుడు రమేష్ బాబు గారు కానీ, నా నియోజకవర్గంలో నేను కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా గడప గడపకి వైఎస్ఆర్ కార్యక్రమంలో అందరినీ కలుసుకోవటమే కాకుండా ఆరోగ్యశ్రీ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో అందరినీ కనుక్కున్నాం. అంతకుముందు మరి జగన్ సురక్ష కార్యక్రమంలో అందరికీ కూడా కావాల్సిన సర్టిఫికెట్లన్నీ కూడా ఉచితంగా ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం. ఇవాళ మళ్ళీ జగనన్న మెగా ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ కార్యక్రమంతో పాటు ఈ 25 లక్షల రూపాయలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఆ కుటుంబాలన్నిటికీ కూడా అందించే ఏర్పాటు చేస్తాం. ఇది తట్టుకోలేని ప్రతిపక్షాలు, అంటే నీతి నియమాలు లేని ప్రతిపక్షాలు ఈ రాష్ట్రం. మేము అక్కడి నుంచి ఉన్నాం, అక్కడి నుంచే పోటీ చేస్తాం.
ముఖ్యమంత్రి గారు ప్లేస్ మారుస్తున్నారు కదా సార్, అసలు నియోజకవర్గాలు మారుస్తున్నారు కదా, వాటిలో మీరు ఏమైనా మారే అవకాశం ఉంది?
అంటే అలా అని కాదు కదా, ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా గెలవాలి. ఒకరు ఎక్కడైనా అక్కడ పరిస్థితులు కొన్ని అనుకూలించని పరిస్థితులు ఉన్నప్పుడు ఎక్కడ ఎవరికి అనుకూలంగా ఉన్నదో మార్చారు. అంతేగాని అన్ని సీట్లు మారుస్తారు అన్నది ఎక్కడ ఆయన ఏం చెప్పలేదే. చేయవలసిన మార్పులు చేర్పులు ఏంటో 11 చోట్ల మార్చారు. అవన్నీ అందరూ హ్యాపీ. 11 మార్చిన వాళ్ళు కూడా ఇది నాకు ఇక్కడేంటి అక్కడేంటి అనలా. ముఖ్యమంత్రి గారు చాలా సముచితమైన నిర్ణయం తీసుకున్నారు, సముచితంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే భావంతో ఉన్నారు. కానీ ఎక్కడా అసలు మన కర్మ కొద్దీ ఈ రాష్ట్రంలో ఇటువంటి ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలు అంటే ఎప్పుడైనా సరే అధికార పక్షంలో ఎక్కడైనా చిన్న పొరపాట్లు పెద్ద పొరపాట్లు జరిగితే దాన్ని నిలదీయడానికి ప్రతిపక్షాలు ప్రజాపక్షం వహించాలి. మరి దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ ప్రతిపక్షాలకి అధికార పక్షం యొక్క సుపరిపాలన వాళ్ళకి జరగటం ఇష్టం లేదు. వాళ్ళు కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగితే బాగుండు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈతి బాధలతో కష్టాలతో ఉంటే బాగుండు, మనం వచ్చి పై పైన షో చేసేస్తే మన ఓట్లు దండుకోవచ్చు అని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ ఈ మన నియోజకవర్గాల్లో ఉన్న కాపు సామాజిక వర్గం, ఎందుకంటే ఈ అవనిగడ్డ కూడా కాపు సామాజిక వర్గానికి మరి పుట్టిల్లు లాంటి గడ్డ ఇది. ఇవాళ అటువంటి కాపు సామాజిక వర్గం పరువు తీసేసే విధంగా కాపుల్ని అడ్డం పెట్టుకుని పార్టీ పెట్టిన వ్యక్తి కొన్ని వాళ్ళ సంక్షేమం కోసమన్నా నేను వాళ్ళ సంక్షేమాన్ని నిలబెడతాను, వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పట్లా. నేను కాపుల కోసం పెట్టిన పార్టీ కాదంటాడు కాసేపు, కాపులు ఏమో ఓట్లు అయిపోతే నేను ఎలా నెగ్గుతానంటాడు కాసేపు, అసలు కాపులు నాకు ఓట్లే వేయలేదని అంటాడు కొంతసేపు. ఇవాళ తెలుగుదేశం పార్టీతోటి సాక్షాత్తు జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు సాక్షిగా అక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో దొంగతనం చేసి కోట్లు కొట్టేసి అడ్డంగా దొరికిపోయి కోర్టు ఆయన చేసిన నేరాల్ని నిరూపితమైన దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు దొరికినాయి. నువ్వు చంద్రబాబు నాయుడు శిక్షార్హుడు, దీని మీద ఇంకా విచారణ కొనసాగిద్దాం, అప్పటి వరకు కూడా రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపుతున్నామంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళిన ఎన్ని డ్రామాలు వేసాడు. నాకు ఆరోగ్యం పాడైపోయిందన్నాడు, శరీరం కుళ్ళిపోయిందన్నాడు, దోమలు కుట్టే దేశంలో ఉన్న దోమలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అన్నారు. మరి అనేక లేని జబ్బులు, క్యాన్సర్ తోటి సహా ఇంక మరి ఎయిడ్స్ తోటే చెప్పలేదేమో కానీ అన్ని జబ్బులు ఉన్నట్టుగా చెప్పారు. మరి చెప్పిన తర్వాత కోర్టు కూడా ఏదో 74 సంవత్సరాలు వచ్చినాయి, అతను ఆరోగ్యరీత్యా బెయిల్ ఇమ్మని అడుగుతున్నాడు అని కండిషనల్ బెయిల్ ఇస్తే అది ఒక గొప్ప విజయంగా, ఇది వీర కిషోరంలాగా సాధించినట్టుగా పోజులు కొడుతూ బయటకు వచ్చి అక్కడికి కూడా కోర్టు హెచ్చరించి బెయిల్ ఇచ్చింది. నువ్వు ఎక్కడ రాజకీయ ప్రసంగం చేయకూడదు, ఎక్కడ జనాన్ని ఉద్దేశించి ఎక్కడ మాట్లాడకూడదు, సభలో మీటింగులు జరపకూడదు అని కండిషన్ ఇస్తే నీతి మాలిన వ్యక్తికి అటువంటి మంచి మాటలు కోర్టు ఇచ్చిన ఎక్కడ వినపడతాయి? అటువంటి నీతి మాలిన వ్యక్తికి అభిమాని ఎవరయ్యా అంటే మనమందరం కూడా సిగ్గుపడే మన జాతి నుంచి వెళ్ళిన పవన్ కళ్యాణ్. ఎందుకంటే సాక్షాత్తు జైల్లో సాష్టాంగ ప్రమాణం చేశాడు దొంగగా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు.
మరి అటువంటి సాష్టాంగ ప్రమాణం చేసిన రోజునే కాపు జాతి తలదించుకుంది. ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి? ఈ వ్యక్తిని నమ్మి ఏదో మనోడు నాయకుడు అవుతాడు అనుకుంటే మన పరువంతా మనల్ని అడ్డం పెట్టుకుని మన పరువంతా తీసేసి మనం తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పెట్టేస్తాడు అంటాడేంటి అని మనలో మనమే కుంగిపోయి ఎంతో కుమిలిపోయిన సందర్భం. మరి అటువంటి పరిస్థితి ఇంకా ఎదరికి తీసుకెళ్ళి అతను జనసేన పార్టీ మీటింగ్ పెట్టి అక్కడ కార్యకర్తల అభిప్రాయాన్ని వెల్లడించి, సార్ పవన్ గారు మీరంటే మాకు చాలా అభిమానం, మీరు తీసుకునే నిర్ణయాలు బాగోలేదు, ఇది చాలా తలవంపులు తెచ్చేలాగా ఉంది మన కాపు జాతికి, మనమందరం కూడా మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా గౌరవంగా బతకాలని అనుకునే కోరుకునే జాతి మన కాపు జాతి. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇలాంటి నీతి మాలిన పరువు తక్కువ పనులు చేస్తే మాకు బాధగా ఉందంటే, ఎవరికైనా నచ్చకపోతే నా పద్ధతులు పార్టీ వదిలిపోండి, నా పార్టీలో ఉండక్కర్లేదు. చంద్రబాబు నాయుడిని ఏ ఒక్కరు విమర్శించడానికి వీల్లేదు, తెలుగుదేశం పార్టీని ఎవరు విమర్శించడానికి వీల్లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం చేసినా, వాళ్ళు ఏమి మనల్ని ఏం తిట్టినా, మనల్ని ఎంత అగౌరవపరిచినా మీ వల్ల ఏమీ కాదు, మీ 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 మీతోటి మీరు లేకపోయినా సరే మేము గెలుస్తామన్నా మీరు తెలుగుదేశం కార్యకర్తల్ని పల్లెత్తు మాట అంటానికి వీల్లేదు. ఎవరైనా అలాంటి పల్లెత్తు మాట అంటే పార్టీ నుంచి వదిలేసి వెళ్ళిపోండి, నాకు అక్కర్లేదు మీరని నిర్ద్వందంగా మరి ప్రకటించాడంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఏంటి? అతనికి డబ్బు తప్ప మనుషులతోటి పని లేదు. అతను ఆ డబ్బు ఇచ్చే చంద్రబాబు నాయుడు ఆయనకి దేవుళ్ళ కనబడతాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గులు తెచ్చుకుని మన నెత్తి మీద పెట్టుకుందామా? భగవంతుడు మనకి 2019లో ఒక దారి చూపించాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే రకమైన రీతిలో రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో ఎప్పుడు ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాలు, శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు అన్ని జిల్లాల ప్రజలు ఒకే రకమైన తీర్పు ఇచ్చారు. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని నినాదంతో ఆయనకి ముఖ్యమంత్రి చేశారు. ఆయన వచ్చి ఇచ్చిన అవకాశాన్ని రాష్ట్ర ప్రజల కోసం ఎంత సమర్థవంతంగా, మరి ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇచ్చిన మాట ఒక్కడు కూడా తప్పకుండా ఇవాళ రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తుంటే ఈ చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఒంటి మీద తేళ్లు జర్లు పాగుతూ ఉన్నాయి. వాడు తట్టుకోలేకపోతా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలు మట్టి కొట్టుకుపోవాలి, వీళ్ళకి పథకాలు అందకూడదు, వీళ్ళు శుభ్రంగా కష్టాల్లో మునిగిపోవాలి, వీళ్ళందరూ ఆర్థిక ఇబ్బందులతోటి మునిగి తేలాలి, అప్పుడు మనం తలుచుకుంటారని దుర్మార్గమైన ఆలోచనల్ని భగవంతుడు క్షమిస్తాడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ వీళ్ళ యొక్క ఆలోచనల్ని క్షమించి వదిలేస్తాడు. ఖచ్చితంగా తగిన శిక్ష మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మరింత సమర్థవంతమైన పరిపాలన అందించేలాగా ముందుకెళ్తారు. రేపు కేంద్రానికి కూడా మన సహకారం అవసరం వస్తుంది. మనం సాధించుకోవాల్సిన సమస్యలన్నీ కూడా 2024లో పరిష్కారం అయ్యే దిశగా ఆ సుబ్రహ్మణ్య స్వామి మనకి ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి కేంద్రానికి మన అవసరం వచ్చేలాగా, కేంద్రం మన చెప్పు చేతుల్లో ఉండేలాగా మన అవసరాలన్నీ తీర్చుకోవడానికి తగిన అవకాశాన్ని మనకి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఇవ్వాలని. ఎందుకంటే అక్కడ బొటాబొటిగా సీటు వస్తే మన అవసరం ఆ కేంద్రానికి ఉంటుంది. అప్పుడు మనం మరి ఏ రకమైన కార్యక్రమాలైనా సరే దెబ్బలాడి పోరాడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్రానికి ఇవ్వాలని ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవ్వాలని ఆశీర్వదించమని కోరుతాం.
ముందుగా మా దేవుడు మంత్రి గారు ఈరోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఇక్కడికి వచ్చి ఈ గుడికి టెంపుల్కి కావాల్సిన సదుపాయాలన్నీ ప్రజలకి భక్తులకి ఎవరికి ఇబ్బంది లేకుండా సదుపాయాలు ఏర్పాటు చేయమని, దాంతోపాటు ఆ కోనేరు దానికి చుట్టూ గ్రీనరీ కోసం కాస్త కూర్చుంటానికి వీలుగా ట్రాక్ లాంటివి చేసి దాన్ని పూర్తి చేయండి, దాంట్లో ఒక సాఫ్ట్నర్ పెట్టండి, మంచి చేయండి అని చెప్పి అన్నీ చేసి పెడుతున్న ఆయనకి ధన్యవాదాలు మన నియోజకవర్గ ప్రజల తరఫున చెప్పుకుంటూ, మీరు అడిగిన దానికి పవన్ కళ్యాణ్ గారు కలుస్తారా కలవరా అనే దానికి నాకైతే నాకు పర్సనల్గా ఒక క్లారిటీ ఉంది. ఆయన 2 సీట్లు ఇచ్చినా ఆయన కామెంట్ చేసుకుంటాడు. ఎవరిని? చంద్రబాబు నాయుడు గారు. కారణం ఏంటంటే ఆయనకి ఏం కావాలో ఏంటో అసలు తెలియదు. మీరందరూ అనుకున్నట్టుగా నేను సంతృప్తి పడ్డారని చెప్పారు. ఎవరు సంతృప్తి పడ్డారంటే మన తెనాలి ఆయన ఉన్నాడే, ఎవరైనా నాదెండ్ల మనోహర్ గారు సంతృప్తి పడ్డారు.
నాదెండ్ల మనోహర్.
ఇంకొక మాట కూడా చెప్పాడు ఈ మధ్యన, నాదెండ్ల మనోహర్ గారిని మీరేమన్నా అంటే నా దాంట్లో మీరు కోర్టాన్ని సస్పెండ్ చేస్తారు. నాదెళ్ల భాస్కరరావు గారు అబ్బాయి మనోహర్ ఎన్టీ రామారావుని మొదట ఎన్టీ రామారావు గారిని ఎన్నుపోటు పొడిచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆయన కొడుకు మనోహర్ గారు తండ్రి దగ్గర నుంచి వచ్చిన వారసత్వం లాగానే కుట్రలో కుతంత్రాలు ఆయన దగ్గరికి వచ్చినాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆ దశకు తీసుకెళ్ళిపోతారు. ఎన్టీ రామారావు గారిని నాశనం చేశారు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీని, సిపిఐని, సిపిఎంని. ఇప్పుడు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి 67 సీట్లు వస్తే అవసరం లేకపోయినా 23 సీట్లు కొన్నారు.
ఇవాళ ఈయనకి ఇచ్చే 20 సీట్లు, 15 సీట్లు, 10 సీట్లు గెలిచిన తర్వాత ఈయన్ని, ఈయన పార్టీని ఎట్టి పరిస్థితుల్లో అట్టుపెట్టడం, ఇదంతా ఏదైతే నమ్ముకున్నాడో ఆయన కాపు సామాజిక వర్గం వాళ్ళందరూ గ్రహించారు. ఆయన నమ్మడు ఎవరు ఆ సామాజిక వర్గంలో ఉండటానికి ఇష్టంగా లేరు. కారణం ఏంటంటే మోసపోతున్నాడు. చంద్రబాబు నాయుడు అంటే వెళ్ళి మోసం చేస్తున్నాడు, మోసపోతున్నాడు. మన మోసం చేయడానికి మన ఎక్కడికో తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళకాడ మన కూర్చోబెడితే మనం ఎందుకు కూర్చోవాలని చెప్పి కాపు సోదరులందరూ అనుకుంటున్నారు తప్ప ఆయన అనుకున్నట్టుగా కాపు సోదరులు లేరు. ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రానికి ప్రతి పేదవాడు గెలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నాడు. అట్లాగే మా అన్న మా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు అక్కడ గెలుస్తున్నారు. మీరు అనుకునే మార్చే సీట్లు అవన్నీ ఉన్నాయో. ఈ మధ్యన ఒక మాట మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ వాళ్ళు. ఏం మాట్లాడుతున్నారంటే చల్లని కానీని తీసుకెళ్ళి అక్కడికి చెల్లుద్దా అంటున్నారు. ఏం మీరందరూ మేము చల్లని కానీలు అయితే ఇక్కడ పనిచేసి గెలుస్తున్న వాళ్ళు తీసుకెళ్ళి ఇంకోసారి పెడతారు. మీరు 19లో వాడిపోయి ఇంటికి వెళ్ళిపోయారు కదా, ఇంటికి పంపించారు కదా జనం. మీరు చల్లని కానీలు, మీరు ఇంకోసారి పోటీ చేయడానికి ఇంటికి వెళ్ళిపోరాదు. ఈ మాటలు మాట్లాడే బదులు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పేద ప్రజల బాగు కోసం, బతుకులు బాగు చేయడం కోసం నిరంతరం కష్టపడే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు మళ్ళీ అధికారం కట్టబెడుతున్నారు. ఆయనే ముఖ్యమంత్రి అవుతారు.